అందరికి నమస్కారం అండి. UT forming channel, నేను ఉపేందర్ని. సార్ దగ్గర ఈరోజు మనం ఇచ్చిన మొక్కల దగ్గర ఫీల్డ్ విజిట్గా తీసుకోవడానికి వచ్చాము మనం. సార్ ఏమో నేను ఫోన్ చేశాను, అంటే మనం ఇచ్చిన జూన్ జూలై ఇది మొక్కలు ఇచ్చేసి మనకి ఇచ్చింది, అంటే 8 months back ఇచ్చింది.
2 నెలలు.
అయితే ఇప్పుడు ఎలా ఉంది పట్టీలకు వచ్చినాయి అనగానే నేను మా ఏజెంట్కి ఫోన్ చేస్తే ఆ యొక్క ఏజెంట్ కనుక్కున్నారు, అంటే కనుక్కుంటారు కదా, నాకు ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కనుక్కుంటే ఫలానా ఉపేంద్ర మనం ఇచ్చిన మొక్కల దగ్గర బాగా పట్టీలకు వచ్చినాయి, ఎల్లు ఒకసారి అంటే రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి సార్ మీ పేరు?
భీమ్జీ.
భీమ్జీ. ఎన్ని ఎకరాలు సార్ మంది తోట వచ్చేసి?
5.5 6 6 6.
5.5-6 ఎకరాలు. మనకి నెంబర్ 15 రకం అయితే తీసుకున్నారు. రకం ఏంటండి? రకం నెంబర్ 15.
నెంబర్ 15.
సో 15 అంటారు, నెంబర్ 15 అంటారు, రకరకాలుగా ఒక యాస ఉంటుంది.
15 15.
కాకపోతే నాటు రకం బొప్పాయి వచ్చేసి మనకి రకం వచ్చి నాటు రకం. మరి మీరు అంతకుముందు బొప్పాయి అనుభవం ఉందా లేదా, ఫస్ట్ టైం ఇది లేక?
ఉంది. ఎప్పుడు అప్పుడు వేసుకున్నా.
మీ వయసు ఎన్ని సంవత్సరాలు అండి మీది?
నాకు 66 నడుస్తుంది.
66 సంవత్సరాలు వచ్చేసి. మీ దూరం ఏదో ఊరు చెప్పారు ఇందాక మీరు, గొల్లగూడెం, టేకుల తండ.
గొల్లగూడెం, టేకుల తండ.
60 కిలోమీటర్ దగ్గర నుంచి ఈ వయసులో మీరు చేస్తున్నారంటే మీకు ఎంత సంవత్సరం అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరం అనుభవం ఉంది అంతకుముందు బొప్పాయి రకం?
అంతకుముందు ఒక 5-6 సంవత్సరాలు చేసా మా ఊరు కాడనే.
5-6 సంవత్సరాలు చేశారు మీ ఊరు దగ్గర లోకల్ చేశారు.
మళ్ళీ మధ్యాహ్నం వదిలేసి మళ్ళీ స్టార్ట్ పెట్టినాయి.
మధ్యలో ఏ పంట వేశారు?
అది మిర్చి, ఈ పుచ్చలు, జామ తోట
మిర్చి, పుచ్చలు, జామ తోట. మరి వాటిని ఎందుకు వదిలేశారు? మిర్చి మంచిదే, జామ మంచిదే, మరి
అవి కూడా నడుస్తూనే ఉంది. అది నడుస్తూనే ఉంది, అది నడుస్తుంది మా దగ్గర.
అది అక్కడ ఇది లాంగ్ టైంలో వచ్చి కొంచెం బొప్పాయి పర్పస్గా దూరంలో వేశారు.
ఇక్కడ ఇక్కడ ఇది
ఇక్కడ ఎక్కడ ఏం చోట అని చేశారు మీరు.
దూరం వేసా.
క్రాప్ పర్పస్ మంచి, ఇన్కమ్ పర్పస్ అంటే మంచిదే. ఎలా ఉంది ఇప్పుడు మీకు ఇది చేసిన దానికి ఆనందంగా ఉందా, బాధగా ఉందా? మరి ఏ దీనికి కొంచెం చెప్పగలుగుతారా మనకి?
ఆనందం అంటే ఇప్పుడు మళ్ళీ నేను వేసి దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలు మర్చిపోయినా, మళ్ళా స్టార్ట్ పెట్టిన, మళ్ళీ స్టార్టింగ్ పెడితే ఇప్పుడు వరకు అయితే ఇగో ఇంతవరకు ఖర్చు పెట్టి ఇంతవరకు వచ్చేసినాం.
అవును, గ్యాప్ వచ్చింది. ఎంత పెట్టారు ఖర్చు ఇప్పుడు దాకా?
ఇప్పుడు దాకా 5 దాటింది.
ఇంత ఖర్చు ఎందుకు అయింది అది చెప్పగలుగుతారు మీరు? ఖర్చు.
అది మొక్కలకి అవుతుంది, పేపర్కి, డ్రిప్పులకి, మళ్ళీ మా లోపల పైపులకి మందు ఎక్కించుడు. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200-300 పడుతుంది ఒక్క ప్యాకెట్, కేజీ ప్యాకెట్ దీనికి ఎక్కియాలంటే.
సో భూమిలో బలం లేకపోవడం ఇంత ఖర్చు వచ్చిందా? భూమిలో బలం ఉండి ఇంత ఖర్చు వచ్చిందా?
బలం లేదు, ఇది బలం లేకనే ఖర్చు వచ్చింది.
అంటే భూమిలో కొంచెం సతాయి బలం లేకపోవడం వల్ల కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువైంది.
సతాయి పోగల మనం వేస్తే కొద్దిగా మనం పోసి మనం ఎక్కిస్తేనే అది కొద్దిగా నడుస్తుంది.
కొంచెం భూమిలో అంతకుముందు కల్టివేషన్ మంచిగా ఉండి ఉంటే ఒక 3, 4, ఒక 2 లక్షలు మిగిలేదా మీ అంచనా ప్రకారంగా?
మిగిలేదే
మిగిలేది. సో అక్కడ కొంచెం బెటర్గా వచ్చింది. అంటే మీరు రావడం కౌలు చేయను కాబట్టి కొంచెం అక్కడ ఎలా ఉందో భూమి మనకు తెలియదు కదా అంతకుముందు.
తెలియదు కదా. అవును,
కొంచెం మనం అంతకుముందు చేసిన భూమి అయి ఉంటే తెలిసింది, అది తెలియకపోవడం వల్ల కొంచెం అయినా మీకు అనుభవం ఉండి కొంచెం డబ్బు మెయింటెనెన్స్ ఉంది కాబట్టి మొత్తానికి అయితే నడిపించేశారు.
తెలిసేది దగ్గర బాటలు ఉంటే తెలుస్తుంది.
మొత్తానికి రేటు ప్రజెంట్ కూడా చాలా బాగుంది. అయితే మీకు నెంబర్ 15 ఎంచుకోవాలని ఎందుకు అనిపించింది ఒకటి చెప్పగలుగుతారా?
మా కొద్దిగా కాపు కూడా కొంచెం దిగుబడికి వస్తుంది, వేసుకోమంటే వేసుకున్నాం.
మరి మీరు ఈ 60 కిలోమీటర్లు నుంచి వస్తున్నారు, ఈ సరౌండింగ్ మీకు కొంచెం తెలిసిద్దిగా. అవుట్ ఆఫ్ పప్పాయ ఒక మన ఫీల్డ్ వేసామంటే వేరే రైతులు కూడా సమాచారం తెలుసుకుంటారు, అరే మీది ఎలా ఉంది, మంది ఎలా ఉంది, మీద అప్పుడు మీకు ఏది బాగా అనిపించింది, మనం ఇది ఎంచుకోవడం బెటరే అనిపించిందా, లేకుంటే ఇంకా మనం కటింగ్ చేయలే కాబట్టి పూర్తి ఎండింగ్ టైం కాలే కాబట్టి బెటర్ చెప్పలేకపోవచ్చా, కొంచెం మీ అనుభవం చెప్తారా ఇట్లా?
అంటే కొన్ని చోట్ల బాగానే ఉన్నాయి అంటారు ఫోన్లో, బాగానే ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు వచ్చి చూసినా కూడా మీదే బాగుంది అంటారు. మళ్ళీ ఫోన్లోనే నేను ఎవరి తోట పోయి చూడలే.
చూడలేదు ఇప్పుడు. అంటే రెడ్ లేడీకి ఇప్పుడు ఎలా ఉంది పొజిషన్? ప్రజెంట్ రెడ్ లేడీ మనం వర్షాలకి మొత్తం వైరస్ రావడము, క్రాప్ రాలిపోవడము, డ్యామేజ్ అవ్వడం చాలా ఫుల్గా.
కొన్ని వచ్చినాయి అంటారు, కొన్ని వచ్చినాయి అంట, కొన్ని రాలేదంటారు. మళ్ళా అది కూడా నడుస్తుంది. ఇక అదైతే నేను పోయి ఒక్కని తోట అయితే పోయి చూడలే.
చూడలేవా?
ఫోన్లో చెప్తారు మీది ఎట్టుంది మాది ఎట్లా ఉందంటే చెప్తారు, కానీ అదంతా ఇక మనం పోయి చూడలేదు, వాళ్ళే వచ్చి చూసిపోతారు అంతే.
మీకే సరిపోతుంది. <laughs> ఎవరిది బాగా సరిపోద్దిగా.
ఇక అది
సో మీరైతే ఒక కాయకి ఎన్ని సుమారు ఎన్ని ఇంచు కాయలు ఉన్నాయి ఒక చెట్టుకి అయితే?
ఒక చెట్టుకుంటే 50 కాయలు దాకా ఉంటాయి,
ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది అనంతరం పంట, ఇది ఈ రోజు రేపటితో పోయేది కాదు కదా ఇది.
అవి పోతూనే ఉంది ఇక. అవును అవును అవును.
అయితే మనం ఎకరానికి ఎన్ని మొక్కలు తీసుకున్నారు సుమారుగా మీరు?
ఎకరానికి 12 దాకా పడ్డాయి, 1200.
ఎకరానికి 1200 మొక్కలు తీసుకున్నారు. అదే దూరం దూరం అన్ని ఎక్కువ మొక్కలు ఎందుకు వేశారు? దగ్గర దగ్గర మొక్కలు
అంటే మాకు చావు చెట్లు, కొన్ని చావు చెట్లు పడ్డాయిలే.
అది పక్కన పెట్టండి, అది పక్క చావు చెట్లని పక్కన పెట్టండి.
పెట్ట
మీకు చావు చెట్టు అనేది అది మొక్క ఫాల్ట్ అవ్వడము, భూమిలో ప్రాబ్లం ఉండడము, ఏదో ఒక రీజన్ ఉంటుంది.
అదేలే, అంటే 1100 పడ్డాయి. అంటే మొత్తం 11 మొక్కలు పడ్డాయి.
ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు మనం చెప్పేది ఒక 1000 మంది చూస్తారు రైతులు కాబట్టి వాడికి ఎస్టిమేషన్ తెలియాలి ఖచ్చితంగా.
11, అదే అదే 1100.
1000 నికరం అనుకోవచ్చా?
11 పక్కా వేసాం.
1100 పక్కా వేశారు. ఎంత దూరాన్ని దూరం వేశారు? మీరు డిస్టెన్స్ ఎంత తీసుకున్నారు?
ఇది దగ్గర దగ్గర 6.5 అట్లా ఉంటుంది, 6.5 అడుగులు.
6.5 6.5కి తీసుకున్నారు అట్లా సుమారుగా. ఈ మిడిల్ ఏమో ఇట్లా లేటర్ వేసుకున్నారు, నీళ్ళు ఇట్లా ఇవ్వకుండా.
మధ్య వేసుకున్నాం. మళ్ళీ దానికే దీనికే
దీనికి 3 లీటర్లు ఒక బెడ్కి మొక్కకి దీని మధ్య 3 లీటర్లు.
3 మొక్కకు లోపట అట్లా.
సో మల్చింగు ఇది మంచిగా మొక్కకి మొక్క తీసుకున్న డిస్టెన్స్ 6 6 తీసుకున్నారా?
అది కూడా అంతే ఉంటుంది. 6, అంతే అంతే, 5.5 6, 5.5 6.
6 6 5.5 6 అట్లా అట్లా సుమారుగా. సో బెటర్ అండి, మంచిగా క్రాప్ అయితే బాగానే ఉంది, కటింగ్ కూడా బాగానే వచ్చినాయి. ఇంక ఇదే మంచి టైంకి క్లైమేట్కి ఇది మంచిగా పోషకాలు మీరు ఇస్తూ ఉంటే వచ్చే పై పూత కూడా నెంబర్ 1గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు జరిగే ఏంటంటే మీకు పైన బోరాన్ కాల్షియం లోపం కొంచెం తక్కువగా ఉంది, కొంచెం కాయలు వంకరకు వస్తున్నాయి.
బోరాన్
ఆ వంకర కాయలు రాకుండా చూసుకోండి కొంచెం మెయిన్గా.
అదే బోరాన్ ఎంత పడుతుంది ఎకరానికి?
బోరాన్ హాఫ్ కేజీ వేయాలి ఎకరానికి, ఎక్కువ వేయకూడదు.
ఎకరానికి హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ చాలు ఎకరానికి. డ్రిప్ విషయానికి. కాల్షియం వచ్చేసి ఇక కంపెనీలను బట్టి 5 నుంచి 7 కేజీలు, 5 కేజీలు కంపెనీ కొన్ని ఉంటాయి, కొన్ని కంపెనీలను బట్టి వాడుకుంటుంది కాల్షియం బోరాను. అట్లా వ్యవధి వ్యవధిగా 10 రోజులకో 15 రోజులకో డైలీ ఇవ్వాలని అవసరం లేదు మనకి.
అదే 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 ఒక
నెలకు ఒక 2 సార్లు అలా మూమెంట్ని బట్టి మనకి సాయిల్ని బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని సాయిల్ని బట్టి కొన్ని మొక్కల్ని బట్టి తీసుకుంటే బెస్ట్.
ఇవాళ కూడా వేసా ఒక 25 ప్యాకెట్.
ఎక్కువ వేయకండి, అప్పుడప్పుడు ఇచ్చిన చాలు మనకి. కొన్ని కొన్ని రకాల మందులు
అంటే నేను ఎటు పడ్డా 10 రోజులు దాటుతుంది. 10 రోజులకి
మెయింటెనెన్స్ రెడ్ లేడీకి ఎర్లీ మెయింటెనెన్స్ చేయాలి, దీనికి అవసరం లేదు. నెంబర్ 15కి మనకి నెలకి 2 సార్లు చేసిన చాలు మెయింటెనెన్స్.
చాలు. అదే అదే
7 6కి అట్లా కాదు, ప్రతి 7 రోజులకి ప్రతి 10 రోజులకి ఏదో ఒక మందు ఎక్కించాలి కంపల్సరీ. కొంచెం నెగ్లెక్ట్ చేస్తే తోట పోతుంది.
అదే
సో ఇప్పుడు మనం ఇట్లా వాకింగ్ చేసి చూద్దాం ఒకసారి.
సార్
అలాగే మీ పట్టికి వచ్చిన కాయలు వచ్చేసి, సో ఇప్పుడు మన పట్టి కాయలు కూడా కటింగ్ కూడా వీలు పడితే, అంటే రైతుకి ఇష్టం ఉంటేనే మనకి ఇవ్వాలి, అంతే దౌర్జన్యం ఇక్కడ ఏం లేదు. ఇక్కడ మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి డిమాండ్ ఏం లేదు, మీ ఇష్ట ప్రకారమే కాయలు ఇవ్వండి.
ఇక ఏం లేదు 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 లేదు.
రేట్ నేను చెప్తాను. ప్రజెంట్ మనకి మార్కెట్ ధర వచ్చేసి ఎంత ఉంది అంటే మొన్నటిదాకా 18 రూపాయలు నడిచింది మార్కెట్, ఢిల్లీ మార్కెట్.
అదే
అయితే నెంబర్ 15కి తక్కువ ఉంది ఎక్కువ ఉంది అని ఏది లేదు టాకు, సేమ్ రెండు ఈక్వల్గా ఉందండి మార్కెట్ రేట్ వచ్చేసి. ప్రజెంట్ అక్కడ వాతావరణం బాగోలేకపోవడం ఈ రోజు 14 రూపాయలు, 13 రూపాయలు, 12 రూపాయలు ఈ మూమెంట్ నడుస్తుంది. సో ఈ మూమెంట్ నడుస్తే మీకు ఏం లాస్ వస్తుందా?
నడుస్తుంది.
ఒక ఓపెన్ చెప్పండి, లాస్ అని వచ్చే అవకాశం ఉందా ఈ మూమెంట్ స్టార్టింగ్ నడిస్తే?
మరి మరి లాసే వస్తుంది మరి అట్లా అనుకుంటే.
రైతుకి ఎంత ఉంటే మినిమం ఒక బెటర్గా ఉంటుంది?
కనీసానికి 15 15 16
ఈ రోజుల్లో మెయింటెనెన్స్కి 15 ఎబోవ్ ఉంటే బెటరు.
బెటరు.
అది 10 కూడా లాభమే, కాకపోతే అంటే మనకి ఈ రోజుల్లో ఖర్చులు ఎక్కువైనాయి,
అదే ఇప్పుడు ఖర్చులు ఎక్కువ అవుతాయి. అప్పట్లో అంత ఖర్చు కాలే.
కౌలు ఎక్కువైనాయి, మందులు ఎక్కువైనాయి, మెయింటెనెన్స్ ఎక్కువైంది, ప్రతిదీ డబ్బుతోనే కూడిన విషయం ఇది ఇంత కాబట్టి ఎక్కువైనాయి.
కవులు మళ్ళా. అవును, డబ్బుతోనే అవుతుంది అది.
సో చూద్దాం ఇప్పుడు మనం ఎట్లంటే
ఇట్లే చాలా మట్టే పోవాలి మనం. మళ్ళీ ఆయనకి పోతావు. ఆహా, కాయలు చూపిస్తావా?
చూస్తున్నారండి నెంబర్ 15 అనేది సైజ్ కూడా బాగానే వచ్చింది, షైనింగ్, ఫుల్ షైనింగ్ అండి.
రెండు.